ఉమ్మడి నెల్లూరు జిల్లా వాకాడు మండలం తిరుమూరు గ్రామంలో నారా భువనేశ్వరి నిజం గెలవాలి కార్యక్రమం నిర్వహించారు. చంద్రబాబు నాయుడు అరెస్ట్ను జీర్ణించుకోలేక అకాల మరణం చెందిన పిడుగు వెంకటస్వామి కుటుంబాన్ని పరామర్శించారు.
వెంకటస్వామికి ముగ్గురు సంతానం, ఒక కుమారుడు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీ కార్యకర్తగా సేవ చేసినట్లు భువనేశ్వరి కొనియాడారు. 2014లో జరిగిన పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా కూడా తెలుగుదేశం పార్టీ తరపున గెలుపొందారు. ఈ సందర్భంగా నారా భువనేశ్వరి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపి నేనున్నానంటూ భరోసా కల్పించారు. పార్టీ తరపున ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ముందు ముందు కూడా ఏమైనా అవసరమైతే అన్ని విధాలుగా ఆదుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
సంతోషంగా ఉంటే మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. మరియు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీరందరూ ఈ 5 ఏళ్ళు జరిగిన అరాచకాలు మీరు చూశారు. అందుకే ముందుండే 5 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఎట్లా జరిగిందో మీరందరూ చూశారు కూడా కళ్ళారా. అందుకే మీరందరూ మంచి కావాలంటే, మీ అందరికీ సంతోషం రావాలంటే, మీ కుటుంబం చల్లగా ఉండాలంటే తప్పకుండా మీరు తెలుగుదేశానికి ఓటేయాలి. అది మీరు మర్చిపోబాకండి. తెలుగుదేశం ముందుకి కదలాలంటే మీ కార్యకర్తలు అందరూ ముందుకి రావాలి. మీరు భయపడకూడదు. వాళ్ళు భయపెట్టిస్తారు, వాళ్ళకి అదే పని. మంచి చేయాలని కోరుకోరు ప్రజలకి.